nandamuribalakrishna గారి పేరు చెప్పగానే ఒక అన్స్టాపబుల్, అన్మ్యాచబుల్, అన్బీటబుల్ ఎనర్జీ గుర్తుకు వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఆయన చూస్తే ఉగ్ర రూపంలో ఉన్న సింహం గుర్తుకు వస్తుంది. అయితే ఇంటికి వెళ్తే మాత్రం ఆ సింహం మీద దుర్గాదేవి కూర్చుంటుంది. ఆ దుర్గాదేవి ఎవరో కాదు, ఆయన సతీమణి నందమూరి వసుంధరాదేవి గారు. ఈ విషయం మేం చెప్పడం కాదు, బాలయ్య బాబీ అన్స్టాపబుల్ షోలో చెప్పారు. నందమూరి వసుంధరాదేవి గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికర అన్ని విషయాలు, అలాగే ramojirao గారికి వసుంధరాదేవి గారికి మధ్య సంబంధం ఏంటి అంటే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ నందమూరి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. వసుంధరాదేవి గారు భారతదేశంలోని పేరు మోసిన ట్రాన్స్పోర్ట్ సంస్థ SRMT Shri Ramadasu motor transport సంస్థ అధినేత దేవరాపల్లి సూర్యారావు గారి కుమార్తె. కాకినాడలో వారిది అత్యంత సంపన్న కుటుంబం. వారి కుటుంబానికి ట్రాన్స్పోర్ట్ బిజినెస్ తో పాటు టాటా మోటార్స్ డీలర్షిప్, వాహనాల విడిభాగాలు తయారు చేసే కంపెనీతో పాటు ఎన్నో అపార్ట్మెంట్లు, ఫంక్షన్ హాళ్లు, షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. వసుంధరాదేవి గారు 1963 జూలై 28న జన్మించారు. పుట్టుకతోని అగర్భ శ్రీమంతులైనప్పటికీ కూడా ఎప్పుడు నిరాడంబరంగా ఉండటానికి ఇష్టపడతారు వసుంధరాదేవి గారు. ఇదిలా ఉంటే ఈనాడులో వసుంధర పేజీ ఉంటుంది. అక్కడ స్త్రీలకు సంబంధించిన విషయాలు అందులో వస్తూ ఉంటాయి. అయితే చాలా మంది వసుంధర అంటే ramojirao గారి కూతురని చాలా మంది అనుకునేవారు. ఆ తర్వాత balakrishna గారి భార్య పేరు వసుంధర అని తెలియగానే ramojirao కూతురు వసుంధర అని చాలా మంది అనుకున్నారు. కానీ ramojirao గారికి ఇద్దరు కొడుకులు. పెద్ద అబ్బాయి పేరు కిరణ్, రెండవ అబ్బాయి పేరు సుమన్. కూతురు లేరు. దేవరపల్లి సూర్యారావు, దేవరపల్లి ప్రమీల వారి కుమార్తె వసుంధర. అయితే ramojirao గారికి కూతురు లేకపోవడంతో ramojirao గారికి సూర్యారావు గారు మిత్రులు అవుతారు. వసుంధర మా దగ్గర కొన్ని రోజులు ఉంటుంది అని చెప్పి తన మిత్రుడి దగ్గర నుంచి వసుంధరను ramojirao గారు తీసుకువెళ్లారు. ఆ విధంగా ramojirao గారి ఇంట్లో వసుంధరాదేవి గారు ఉండేవారు. 1982లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి ఎన్నికల హడావుడిలో ramojirao గారిని కలిసి మంచి చెడు అడుగుతున్నారు. ఒకరోజు ramojirao గారి ఇంటికి వచ్చారు ఎన్టీ రామారావు గారు. ఎన్టీఆర్ గారికి ఒక అమ్మాయి వచ్చి టీ ఇచ్చింది. ఎవరమ్మా నువ్వు అని అడిగినప్పుడు ramojirao గారు చెప్పారు, నా మిత్రుడు సూర్యారావు SRMT owner ఉన్నారు కదా, వారి అమ్మాయి అని చెప్పారు. అవునా, ఓకే అని అనుకున్నారు. ఇక ఆ తర్వాత ramojirao గారికి ఎన్టీఆర్ కు మధ్య మాటలు నడుస్తున్న సందర్భంలో balakrishnaకి వివాహం చేద్దామనుకున్న సందర్భంలో ఇక ఎవరు ఎందుకు, మన వసుంధరకి ఇచ్చే చెయ్యి పేరుకే సూర్యారావు కూతురు కానీ నా కన్న కూతురుగా లెక్క అని చెప్పి ramojirao గారు అన్నారు. ఆ తర్వాత వెనువెంటనే balakrishna గారికి వసుంధర గారికి పెళ్లి చూపులు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారు ఎన్నికల్లో ఫుల్ బిజీగా ఉంటే బసవతారకం గారు అబ్బాయి వైపు కూర్చున్నారు. పెళ్లి పెద్దలుగా ramojirao గారి దంపతులు కూర్చున్నారు. ఇక అమ్మాయి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో సూర్యారావు గారు, ప్రమీలాదేవి గారు కన్యాదానం చేశారు. ఇది వివాహానికి సంబంధించింది. కానీ ఈనాడు పేపర్లు ఈనాడు సినిమా అనే ఒక పేపర్ ఉంటుంది. దానికి మంచి నేమ్ వచ్చింది. అయితే మహిళలకంటూ ఒక పేపర్లో ఒక పేజీ ఉంటే బాగుంటుందని అప్పుడు దానికి ఒక పేరు పెట్టాలి. ఎలా ఏంటి అనుకున్న సందర్భంలో తన మిత్రుడు కూతురు ఉంది కదా వసుంధర, నా కూతురే కదా తను అన్నట్లుగా ఆయన ఓకే అనుకుని ఆ వసుంధర పేరుని పెట్టుకున్నారు. ఇంతకీ వసుంధర అంటే ఏంటి? ధరణి, భూమి అని అర్థం, అంటే భూదేవి. ఇక పెళ్ళయ్యే నాటికి వసుంధర గారి వయసు 19 సంవత్సరాలు మాత్రమే. అప్పటికి ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రజల్లో తిరుగుతున్న ఎన్టీఆర్ గారు ఎన్నికలు సమీపిస్తూ ఉండటం, ఎన్నో ప్రాంతాల్లో సభల్లో ప్రసంగించాల్సి ఉండటంతో balakrishna గారి వివాహానికి హాజరు కాలేకపోయారు. ఇక్కడ మరో సరదా సంఘటన గురించి చెప్పుకోవాలి. వసుంధరాదేవి గారికి వివాహానికి ముందే కాకినాడలో balakrishna గారిని రామ్ రహీం షూటింగ్ లో రిక్షా తొక్కుతూ ఉండగా చూసిన వసుంధరాదేవి గారి తల్లి అది షూటింగ్ అని తెలియక రామారావు గారి అబ్బాయి ఏంటి రిక్షా తొక్కుతున్నాడేంటి అని చాలా బాధపడ్డారట. తరువాత అది షూటింగ్ అని తెలిసింది. ఈ విషయాన్ని వసుంధరాదేవి గారితో balakrishna గారికి వివాహం అయ్యాక వసుంధరాదేవి గారు అమ్మగారి స్వయంగా balakrishna గారికి చెప్పారట. balakrishna గారు వివాహం అయ్యే నాటికి సినిమాలో నటుడుగా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే వసుంధర గారితో వివాహం అయ్యాకే స్టార్ హీరోగా ఇమేజ్ ను సంపాదించుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా టాలీవుడ్ టాప్ హీరోలు ఒకరిగా ఎన్టీఆర్ గారికి అసలు సిసలైన నటవారసుడిగా కొనసాగుతున్నారు. అయితే సినిమాలతో పాటు రాజకీయాలు, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్, ఇంకా వివిధ కార్యక్రమాలతో ఎప్పుడు బిజీగా ఉండే balakrishna గారికి తాను అనుకున్నది సాధించడానికి అన్ని విధాల ప్రోత్సాహం అందించింది వసుంధరాదేవి గారే అని నిస్సందేహంగా చెప్పొచ్చు. వసుంధరాదేవి గారి జంటకి 1988 డిసెంబర్ 21న బ్రాహ్మణి గారు తొలి సంతానంగా జన్మించారు. ప్రపంచ ప్రఖ్యాత స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేయడంతో పాటు నారా చంద్రబాబు నాయుడు గారి కోడలిగా, నారా లోకేష్ గారికి భార్యగా, హెరిటేజ్ సంస్థల డైరెక్టర్గా, ఎన్టీఆర్ ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఎన్నో బాధ్యతలను విజయవంతంగా నిర్వహిస్తూ ఉన్నారు. రెండవ కుమార్తె తేజస్విని గారు 1991 జూలై 28న జన్మించారు. తేజస్విని గారు వైజాగ్ గీతం సంస్థల అధినేత, మాజీ ఎంపీ ఎంవివిఎస్ మూర్తి గారి మనవడు శ్రీ భరత్ గారిని వివాహం చేసుకున్నారు. ఇక వీరికి మోక్షజ్ఞ అనే కుమారుడు కూడా ఉన్నారు. ఆయన సినీ ఆరగంట్రం చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఏది ఏమైనా balakrishna గారు వసుంధరాదేవి గారు ఎప్పటికీ ఇంతే ఆనందంతో కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి బాలయ్య అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.